గులాబీ జెండా గుండెల నిండా పేదోళ్ళ కదియే బంగారు కొండ. పువ్వాడన్నా మనసే వెన్నా మాటిస్తే తప్పని మనిషేరన్నా. గులాబీ జెండా గుండెల నిండా పేదోళ్ళ కదియే బంగారు కొండ. పువ్వాడన్నా మనసే వెన్నా మాటిస్తే తప్పని మనిషేరన్నా. ఖమ్మం మెట్టే వెలుగుతున్నది నీ రాకతోని, ప్రగతి పదంలో ముందు ఉన్నది నీ చూపుతోని. ఖమ్మం మెట్టే వెలుగుతున్నది నీ రాకతోని, ప్రగతి పదంలో ముందు ఉన్నది నీ చూపుతోని. జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా, జయ జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా, జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా, జయ జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా. గులాబీ జెండా గుండెల నిండా పేదోళ్ళ కదియే బంగారు కొండ. పువ్వాడన్నా మనసే వెన్నా మాటిస్తే తప్పని మనిషేరన్నా. సంక్షేమమే నీ లక్ష్యం, అటువైపే నీ పయనం, నీ మాటే సాక్ష్యం జరిగే ప్రగతికి అనునిత్యం. సంక్షేమమే నీ లక్ష్యం, అటువైపే నీ పయనం, నీ మాటే సాక్ష్యం జరిగే ప్రగతికి అనునిత్యం. కడుపార కన్న నీ ఖమ్మం ఎట్టు రుణం తీర్చినావే, జనపక్షం నిలిచి మంచిని కోరే మహానేత నీవే. కడుపార కన్న నీ ఖమ్మం ఎట్టు రుణం తీర్చినావే, జనపక్షం నిలిచి మంచిని కోరే మహానేత నీవే. నీ వెంటే యువ సైన్యం మేమంతే నీ పక్షం, నీ వెంటే యువ సైన్యం మేమంతే నీ పక్షం. జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా, జయ జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా, జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా, జయ జయ హో అన్నా పువ్వాడా జయ్యన్నా.
నూతన పాలక వర్గానికి ఎన్నికైన కొత్త సర్పంచ్ శ్యామ్ శ్యామ్ సుందర్ గారు మరియు ఉప సర్పంచ్ గారు నువ్వులు వెంకటేశ్వర్లు గారు, వార్డు సభ్యులందరికీ, పెద్దలు మాజీ జెడ్పీటీసీ సభ్యులు కుర్రా భాస్కర్ గారికి, తమ్ముడు రాజాకి, ఈ గ్రామ TRS Party మరి కమిటీ సభ్యులందరికీ, నా ప్రియమైన వేపకుంట్ల సోదర సోదరుమణులందరికీ కూడా ముందుగా నా నమస్ నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం, ఈరోజు మనకి వేపకుంట్ల చెరువుకుంట రెండు కూడా మీరు టీఆర్ఎస్ పార్టీని గెలిపించినందుకు ముందుగా మీ అందరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను మన ఎంపీపీ గారు మాళత్ శాంత గారు కూడా మనతో ఉన్నారు, వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వారు కూడా రామకేతండ గ్రామ పంచాయతీని గెలిపించినందుకు వారికి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఎలక్షన్ అప్పుడు ఓ పెద్ద మనిషి వచ్చి మీ ఊర్లో ఉన్నాడంట, అజయ్ గారు అబ్బ సొత్తా అన్నాడంట. నేను చెప్తున్నా, కేసీఆర్ నన్ను ఏమన్నాడంటే నాకు కొడుకు అన్నాడు. నిజంగా నా అబ్బ సొత్తే ఇవాళ తీసుకొచ్చి చేస్తున్నా నేను. దమ్ముండి చెప్తా ఉన్నా, పైన నా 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 తండ్రి కేసీఆర్ ఉన్నాడు నాకు. ఆ తండ్రి ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి తండ్రి లాంటోడే. నా అబ్బాయి ఇచ్చిన సొత్తుతోనే ఎమ్మెల్యే నిధులతోనే ఇవాళ రోడ్లు వేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కొంచెం డీసెన్సీ ఉండాలా, మర్యాద, భాష వాడేది అవన్నీ ఉండాలి, ప్రజలు గమనిస్తారు. కాబట్టి డెఫినెట్గా బాధ్యత నాదే, వేపకుంట్ల గ్రామం సమగ్ర అభివృద్ధి కోసం అని చెప్పి పాటుపడే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు. ఈ తొమ్మిది లక్షల రూపాయలతోనే వేసే సీసీ రోడ్లు, దీంతో పాటుగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఒక వారం పది రోజుల్లోనే పూర్తి చేసి మళ్ళీ మీరందరికీ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నా. పాలక వర్గానికి మనస్ఫూర్తిగా శుభాకా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరం కూడా ఒక్కతాటి మీద ఉందాం, ఐకమత్యంగా ఉందాం, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, గ్రామం యొక్క అభివృద్ధి లక్ష్యంగా పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.